హాయ్ అండి, welcome back to my channel Js thoughts and vlogs. మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి చాలా మంత్స్ అయిపోయింది. సో ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అయిందండి. సో అందుకని చెప్పి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు, సారీ ఫర్ that. మేమైతే ఈ రోజు మా ఊరు ఎంట్రన్స్ లో ఉన్న మహంకాళి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ రోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే అమ్మవారి పండగ అనమాట. సో చిన్నప్పటి నుంచి ఎప్పుడు మేము పండగ చూడలేదు కాబట్టి మా నాన్నగారు అయితే తీసుకొచ్చారు. మొత్తం ఫ్యామిలీ అందరం వచ్చేసాము, చిన్ను చిన్నారితో కలిపి. మేము వెళ్ళినప్పుడే మా ఊరు ఎమ్మెల్యే గారు దర్శనం చేసుకున్నాం అనమాట. సో దానివల్ల ఒక 30 మినిట్స్ లైన్లోనే వెయిట్ చేయాల్సి వచ్చింది పిల్లలతోని. బట్ ఏ ఇబ్బంది లేదనుకోండి, వేగంగానే అయిపోయింది దర్శనం అయితే. అండ్ అతనే అనమాట మా ఊరు ఎమ్మెల్యే కొండపల్లి శ్రీనివాసరావు గారు. అండ్ ఈ టెంపుల్లోకి ఎంటర్ అవ్వాలంటే చూస్తున్నారు కదా అక్కడ గేట్, ఆ గేట్ లోంచి ఎంటర్ అవుతారు అనమాట నార్మల్ డేస్లో అయితే. ఇప్పుడు పండగ కాబట్టి జనాలకి ఏ ఇబ్బంది లేకుండా ఇట్లా సైడ్ నుంచి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మనము చెప్పాలంటే టెంపుల్ చాలా చిన్నది, బట్ చుట్టూ ఉండే ఏరియా మాత్రం చాలా పెద్దదన్నమాట, ఫుల్ ఓపెన్ ఏరియా. అండ్ టెంపుల్లోకి ఎంటర్ అవ్వాలంటే మాత్రం ఈ సింహం నోట్లోంచి వెళ్ళాలన్నమాట. అదే ఇక్కడ స్పెషాలిటీ. నేను ఎప్పుడైనా ఒకసారి వెళ్ళినప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు డీటెయిల్ గా వీడియో తీసి పెడతానండి. యాక్చువల్గా ఈరోజు పండగ కాబట్టి గర్భగుడిలోకి అలో లేదు, కానీ నార్మల్ డేస్ లో అయితే అమ్మవారికి మన చేతుల మీదుగా పూజ చేయాలన్నమాట. సో అదొక అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ నేను ఇట్లా చూడలేదండి ఏ ఊర్లో కూడా ఇట్లా అమ్మవారికి మన చేతుల మీదుగా చేయడం. యాక్చువల్గా ఇక్కడ పంతులు ఎవరు ఉండరండి, సో అందుకని చెప్పి మన చేతుల మీదుగా మనం చేయొచ్చు. సో నిత్యం భక్తులు అలా వస్తూనే ఉంటారు, అమ్మవారికి అట్లా పూజలు చేస్తూనే ఉంటారు. అండ్ మేమైతే దర్శించుకొని బయటకైతే వచ్చేసాము. అండ్ ఇక్కడ ప్రసాదాలు అవన్నీ పంచుతున్నారండి. సో ఆ ప్రసాదాలు అవన్నీ తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం అనమాట మేము. ఇంత చిన్న టెంపుల్ అయినా సరే భక్తులకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ వాటర్ ప్యాకెట్స్ పంచడం కానీ బటర్ మిల్క్ ప్యాకెట్స్ పంచడం కానీ చేశారనమాట. సో నాకు అది చాలా బాగా అనిపించింది. సో ఇంత చిన్న పల్లెటూరులో కూడా ఇంత మంచిగా చూసుకుంటున్నారు అనిపించింది. ఓవరాల్ గా నాకైతే ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది, ఒక మంచి అనుభూతి అయితే వచ్చిందనమాట. యాక్చువల్గా ఈ వీడియోని మినీ వ్లాగ్స్ కింద 2 పార్ట్స్ గా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఇట్లానే ఫుల్ వ్లాగ్ గా నచ్చిందనమాట. సో అందుకని చెప్పి ఇట్లా అప్లోడ్ చేశాను. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel.